ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీకు మరియు మీ కుటుంబానికి దేవుడు తన ఉపకారములను అనుగ్రహించాలని మీ పట్ల కోరుచున్నాడు. అటువంటి దైవికమైన శాంతిని మీరు పొందుకొనుటకు మీకేమి చేయాలో తోచక ఎంతోమంది వారి జీవితాలలో ఉన్న బంధకాల నుండి విడుదల కొరకు మనుషుల యొద్దకు ఇటు అటు పరిగెత్తుతున్నారు. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ఈ లోకమివ్వలేని ఈ ఉపకారము మీరు పొందుకొనవలెననగా ఈ రాత్రి ప్రభువైన యేసు వద్దకు రండి. దేవుడిచ్చే శాంతి సమాధానము సమస్త రోగాలకు మరియు దుఃఖానికి ఔషధము వంటిది. ప్రియులారా, దుఃఖములో ఉన్న మిమ్మల్ని ప్రభు ఎంతగానో ఆదరిస్తాడు. ఆయన మీ పట్ల జాగ్రత్త వహిస్తూ ఈ రాత్రి నుండి సమస్త మేలులతో ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని నింపుతాడు. అవును ప్రియులారా, దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. మనమెల్లప్పుడూ సంతోషముగా ఉండాలని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే ఆయన తన యొక్క శాంతిని మనకిచ్చుటకు మాత్రమే కాదు, తాను మన పట్ల ఉపకారములను జరిగించాలని ఆశ కలిగి ఉన్నాడు. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీరెల్ల వేళలలోనూ శాంతి సమాధానములతో నింపబడి ఉండాలని దేవుడు ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే ప్రభు తన శిష్యులను దర్శించిన ప్రతిసారి ఆయన తన ఉపకారములను గురించి వారికి తెలియజేశాడు. ఈ రాత్రి కూడా మీరెదుర్కొంటున్న క్లిష్టమైన పరిస్థితులన్నీ సమస్తమును మీకు శాంతిని కలిగించినట్లు చేస్తాయి. మీరు ఆనందముతో నింపబడి దేవుని సమృద్ధి గల మంచితనముతో ఈ రాత్రిని ముగించండి. ప్రియులారా, ఈ ప్రయోజనము కోసం ప్రభు మీతో ఎల్లప్పుడూ ఉన్నాడని మీరు మర్చిపోకండి. ఒకసారి యేసు క్రీస్తు ప్రభులవారు కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించాయి. ఇదిగో ఒక కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధమాయెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ప్రియులారా, ఆ దినములలో ఒక కుష్ఠరోగి తన కుటుంబ సభ్యుల నుండి వేరు చేయబడి ఒక ప్రత్యేక స్థలమైన మారుమూల ప్రదేశములో దూరముగా ఉండవలసి వచ్చెను. ఎందుకంటే వారు అపవిత్రులుగా ఎంచబడేవారు. కాబట్టి వారు ఒంటరిగా నివసించాలి. వారు తమ కుటుంబాన్ని విడిచిపెట్టి ఒంటరిగా దూర ప్రాంతానికి వెళ్ళాలి. మన కాలంలో ప్రియులారా, కరోనా బారిన పడిన వ్యక్తులు వారి కుటుంబము నుండి ఎలాగూ వేరు చేయబడవలసి నిర్బంధములో ఉన్నారో వారు తమ ప్రియులైన వారి నుండి వేరు చేయబడి ఆసుపత్రులలో ఒంటరిగా ఉంచేవారు. వారిలో కొందరు చనిపోతే వారి మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు కూడా సమాధి చేయడానికి కూడా ఇవ్వకుండా వారే దహనము చేసినట్లుగా గడిచిన సంవత్సరములలో మనము గమనించగలము. అనేక దేశాలలో వాటిని సామూహిక సమాధులలో సమాధి చేశారు. వారొకే గోతులో వందలాది మందిని సమాధి చేశారు. ఆ రోజులు అపాయకరమైన దినములు. ఆ రోజులలో ఒక కుష్ఠరోగి ఇలాంటి పరిస్థితుల్లోనే ఉండేవాడు. ప్రియులారా, ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపి వేయవలెను. వాడు తన తలను విరియబోసుకొనవలెను. వాడు తన పై పెదవిని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని బిగ్గరగా పల్కవలెను. అలాగే ఎవరైనా కుష్ఠరోగిని తాకినట్లయితే ఆ వ్యక్తి కూడా అపవిత్రుడుగా ఎంచబడేవాడు. అది ఆనాటి ధర్మశాస్త్రము యొక్క న్యాయ విధులై ఉండెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు అలాంటి విచారకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారా? మీరు అపవిత్రులు అని మీ సొంత హృదయము నిందిస్తూ ఉండవచ్చును. మీరు తృణీకరించబడి మరియు అందరి చేత తిరస్కరించబడ్డారని మీరు భావిస్తున్నారా?
నా దగ్గరకు రావద్దు, నేను శపించబడ్డాను అని మీరు చెబుతూ ఉండి ఉండవచ్చును. ఈ స్థితిలో కుష్ఠరోగి మాత్రమే యేసు ప్రభు యొక్క కనికరమును కోరుకుంటూ ఆయన యొద్దకు వచ్చాడు. అప్పుడు ఏమి జరిగిందో మనము గమనిస్తే, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. ప్రభు అతని మాట విని అందుకాయన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధమాయెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా అలాగుననే ఆయన కుష్ఠరోగిని స్వస్థపరిచాడు. ప్రియులారా, దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణములుగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దానిమీద చేవ్రాతను తుడిసివేసి మనకడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ఆ కుష్ఠరోగిని యేసు ముట్టెను. అతని పట్ల ఇది ప్రభు యొక్క కనికరమును కనపరుస్తుంది. కారణం, ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉంటాడు. ఆయన ఎన్నటికిని మారని దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మిమ్మల్ని ఆశీర్వదించడానికి మీ వైపు ఇకను ఆయన చేతులు చాచి ఉన్నవి. నిరాశపడవద్దు, మీరు గొప్ప అద్భుతములను చూస్తారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబంలో ఏదైనా కొరత కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రే సమాధానకరమైన దేవునికి మీ జీవితాలను మీ కుటుంబాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ గృహములోనికి మరి మీ జీవితంలోనికి వచ్చి ఈ లోకము ఇవ్వలేని శాంతి సమాధానములతో మిమ్మల్ని నింపి మీ పట్ల గొప్ప ఉపకారములను జరిగించి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న ప్రియ పరమతండ్రి, మీ సమాధానకరమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ బలమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఎటువంటి స్థితిలోనూ మేము నిన్ను విడవకుండా హత్తుకొని జీవించినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, మా కుటుంబంలో ఉన్న పోరాటములను తొలగించి మాకు నీ యొక్క దైవికమైన సమాధానమును అనుగ్రహించుము. దేవా, శాంతి లేని మా కుటుంబాలలో నీ శాంతితో మమ్మల్ని నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ కనికరమును మాపై కనపరిచి మమ్మల్ని ఆదరించి నీ యొక్క శాంతితోనూ సమాధానముతోనూ మేము ఈ లోకములో జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యనభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి, కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు ఏజెన్సీ ద్వారా మోసపోయి సరైనటువంటి ఉపాధి లేక కష్టపడుతూ నా తండ్రి ఆ దేశాల్లో ఉండి భయపడుతూ జీవనాన్ని సాగిస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ సరి అయిన ఉపాధిని కల్పించి వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకు, వారి పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి పరిచర్యను ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేసి ఇంకా ఎంతమంది బిడ్డలకైతే మీ సువార్త పరిచర్య అందలేదో ఆ ప్రాంతాలకు బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నెమ్మది, ప్రేమ, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, అక్కడున్నటువంటి పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు వింటున్నావు. నా దేవా, ఆ దేశము పట్ల మీ కనికరమును చూపించి ఆ దేశము చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుండి నీ రాజ్యాన్ని, నీ బిడ్డలను కాపాడమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ ఆరాధనలో పాలు పంచుకునే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.